యూరినరీ ఇన్ఫెక్షన్స్ అని చాలామంది అంటే అది చాలా తలనొప్పి, అంటే ఆ బాధ పడే వాళ్ళకే తెలుస్తుంది అని చెప్పేసి నేను విన్నాను.
We should not name the brands, but they're using multiple products to clean. అంటే మనకి నార్మల్గా ఉండే pHని వీళ్ళు ఆల్టర్ చేసేస్తున్నారు. ఆల్టర్ అయినప్పుడు ఏమవుతుంది?
8 years చిన్న చిన్న పిల్లలు వాళ్ళు మెచ్యూర్డ్ అవడం ఏంటి, అసలు ఎందుకు జరుగుతుందంటారు ఈ ప్రాబ్లం?
దీన్ని ఇప్పుడు ప్రికాషియస్ ప్యూబర్టీ అంటామండి. అంటే వయసు అంటే అటైన్ అవ్వాల్సిన ఏజ్ కంటే ముందు పీరియడ్స్ రావడం. మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల వీళ్ళకి ఏజ్ అటైన్ అవ్వడం అనేది చాలా ముందు అయిపోయింది.
దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి ముందు ముందు?
ఇలా ముందుగా పీరియడ్స్ అచీవ్ వచ్చిన వాళ్ళకి పీరియడ్స్ అనేది ఆగడం కూడా ముందే అవ్వచ్చు. ఒక్కసారి ఆ సైకిల్ దెబ్బతినిందంటే ఆ ఎఫెక్ట్ అనేది ఎనీ ఫేజ్ ఆఫ్ లైఫ్లో అది మనం చూడొచ్చు. మనం టు బీ వెరీ ఆనెస్ట్, ఎంతమంది మనం తల్లులు కానీ లేకపోతే ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు కానీ కూర్చుని ఇలా పీరియడ్స్ ఉంటాయి, దీన్ని ఇలా అంటారు అని 7-8 ఇయర్స్కి పిల్లలకి చెప్తాం.
ఎక్కువ న్యూస్లో, పేపర్స్లో కానీ 9 years పాప ప్రెగ్నెంట్, 10 years పాప ప్రెగ్నెంట్, అసలు how it possible అంటే?
పేరెంట్స్ ఎవరు కూడా ఇప్పుడు 10 ఏళ్ల పిల్లకి ప్రెగ్నెన్సీ వస్తుంది లేకపోతే మనం ఆ టైంలో కూర్చుని ఇలా మాట్లాడాలి అనేది అనుకోరు. సెకండ్ థింగ్, ఇండియాలో మన భారతదేశంలో సెక్స్ ఎడ్యుకేషన్ అనేది లేదు.
అంటే ఇలాంటి కేసెస్ మీ ముందు వచ్చాయా మేడం ఇక్కడ?
Definitely I have seen 1 or 2 cases. అది రిపోర్ట్ చేసాము. దాని తర్వాత పేరెంట్స్ని ఖచ్చితంగా పేరెంట్స్ లేకుండా కిడ్స్కి అలోన్ మనమైతే చెయ్యము.